హాయ్ ఫ్రెండ్స్, నేను Mee Delhi Vakula Akka. ఎలా ఉన్నారని అందరూ బాగున్నారా? హ్యాపీగా ప్రశాంతమైన జీవితాన్ని జీవిస్తున్నారని నేను ఆశిస్తున్నాను. అందరికీ ఏదో ఒక గోల్ ఉండే ఉంటుంది కదా, ఏదో ఒకటి చెయ్యాలి అని, ఇది నాకు కావాలి, ఇది దక్కితే చాలా సంతోషంగా ఉంటాను అని అందరికీ ఏదో ఒకటి ఉంటుంది కదా. ఇది కావాలి నాకు అని, ఇది జరిగితే నా లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుందని, అందరూ హ్యాపీగా ఉండొచ్చు అని, అలా జరిగితే ఇంకా నేను చాలా హ్యాపీగా ఉంటాను అని అనిపిస్తుంది. అలాంటప్పుడు అవి మనకి జరగాలంటే, మనం అనుకున్నవి మనం కోరుకున్నవి జరగాలంటే ఏం చేయాలి? ఇప్పుడు ఒకటే ఒక మార్గం, ఆ భగవంతుణ్ణి పొందడం. అదే అందరి గోల్. అసలు విషయం ఏంటంటే మనకి అది కావాలి ఇది కావాలనుకుంటాం, ఇవి చిన్న చిన్నవి. ఆనందం కావాలి, అది అలా జరిగితే మనకి ఆనందం అనేది వస్తుంది, అందుకనే మనకు అలా కావాలి. నాకు ఇలా జరిగితే నేను ఆనందంగా ఉంటాను, అంతేనా? అది దొరికితే అది దక్కితే మనం ఆనందంగా ఉంటాం కాదు, ఎల్లప్పుడూ ఆనందంగా ఉండాలి కదా. ఎల్లప్పుడూ ఆనందంగా ఉండాలంటే ఎల్లప్పుడూ ఆ భగవంతుణ్ణి పొంది ఉండాలి. అంటే మనం మనలో ఉన్న ఆత్మని మనం గుర్తించాలి, మనకి ఏం కావాలి, మనం కోరుకున్నది జరిగితే సరిపోతుందా, మనం ఆనందంగా ఉంటామా? ఈ భూమి మీదకి రావడం అంటే ఈ భూమి మీదకి రావడం మన గోల్, మన గోలా, లేకపోతే ఇవన్నీ పొందడం మన గోలా? ఏంటి మన గోల్? ఈ భూమి మీదకి రావడం, మనం అయినా అందరికీ ఇది కావాలి, అది కావాలి అని ఉంటూనే ఉంటుంది కదా. ఈ భూమి మీదకి వచ్చాక ఎన్నో కోరికలు ఉంటాయి. ఇలా నేను బతికితే బాగుంటుందని ఎవరైనా అనుకుంటారా అంటే ప్రతి ఒక్కళ్ళు అనుకుంటారు, నాకు ఈ స్టేజ్కి వచ్చాక ఇంత స్టేటస్ ఉండాలి, లేకపోతే నేను డాక్టర్ అవ్వాలి, ఇంజనీర్, ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక ఉంటుంది. నేను మినిస్టర్ అవ్వాలి అని, నేను ఇలా బ్రతకాలి, ఈ విధంగానే బ్రతకాలి అని, నేను పొలిటీషియన్ అవ్వాలి, నేను సామాన్యమైన జీవితాన్ని జీవించాలనుకునే గోల్ కూడా ఉంటుందండి, చాలామందికి ఉంటుంది. సో అది నెరవేరాలి. అన్నీ మన మెటీరియల్ నీడ్స్, మనం ఏం ఇలా బ్రతికితే చాలు అనుకునే వాళ్ళు కూడా ఉంటారు తెలుసా మీకు. ఆ దేవుణ్ణి పొందాలనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు కదా. అది ఎలా సాధ్యం? మనం కోరుకునేవి నెరవేరాలంటే అది ఏదైనా సోల్ పర్పస్ కావచ్చు, దాని వైపుకి మనం నడవాలంటే మన సోల్ పర్పస్ వైపుకి మనం నడవాలి. అప్పుడే మన గోల్ పూర్తిగా నెరవేరినట్టు అన్నమాట. మీరు ఏది ఆశపడ్డారో అది మనకి దక్కాలంటే మనం మన యొక్క సోల్ పర్పస్, ప్రతి ఒక్కరికి ఒక గోల్ కదా, చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు, ఏదైనా ఒక గోల్ అనేది ఉంది.
అప్పుడు సోల్ పర్పస్ వైపుకి ఎలా నడవాలి? మన భూమి మీద ఈ మెటీరియల్ నీడ్స్ కోసమే కాకుండా దాంతో పాటుగానే ఆత్మ యొక్క మన మన ఆత్మలోనే కదా పరమాత్మ ఉండేది, అది తెలిసిన విషయమే కదా అందరికీ. అంటే దాంతో పాటుగా మనం నడవాలి అంటే ఆశ మీదే ధ్యాస ఉంటుంది మనకి తప్ప వేరే దాని మీద ఉండదు. మీ ఆశ ఒక మంచి జాబ్ కావాలనుకోండి, ఒక మంచి ఇల్లు కావాలి అనుకుందాం, పెళ్ళి అవ్వాలి అనుకుందాం, పిల్లలు కావాలి, కొంతమందికి ఇలా రకరకాల ఆశలు ఉంటాయి కదా, అందరికీ ఉంటాయి. ఆశపడటంతో తప్పు లేదు, ఆశపడినది అనుభవించి అందులోంచి బయటికి రాగలగాలి. లేదా ఇది ఆశపడి ఏం ప్రయోజనం, ఒకటి అనుభవించి వెళ్ళడం, జీవితం దానికోసమే జీవించడం, తేడా ఉంది కదా. అలా జీవించకూడదని చెప్పట్లా నేను. మీరు అనుకోవచ్చు కదా, ఇప్పుడు అందరికీ ఏదో కోరికలు ఉంటాయి, అవి తీరాలి, అది మస్ట్. మనం తినాలి, మనం బతుకుతున్నామంటే మనం తిండి తినాలి, అది మస్ట్ కదా. ఇప్పుడు నేను అది అది కూడదు అని అనట్లా, అది చెయ్యకూడదు అని అనడం లేదు, తినకూడదు అని అనడం లేదు. అది తినడమే కోసమే పుట్టామా, ఈ శరీరం అందుకే ఉందా అని ఒక మనం ఆలోచించిన ఆలోచన అనేది మనకి ఉండాలన్నమాట. అలా కడుపు నిండితే మన ఆనందం తీరిపోతుందా అంటే ఆనందం ఇంకా ఇంకా ఏదో కావాలనిపిస్తుంది కదా, ఇంకా ఏదో తినాలనిపిస్తుంది, ఇంకా ఏదో చేయాలనిపిస్తుంది ఈ జీవితంలో. సో దానికోసమే జీవించడం లేదు కదా, అలా జీవించకూడదని చెప్పట్లేదు కదా నేను. ఓన్లీ అనుభవించడానికే కాకుండా ఒక లైఫ్ పర్పస్ కూడా ఉండాలి అనుకుంటున్నాను. అంటే నేను అనుకునేది ఏంటంటే మీ అందరికీ ఒక లైఫ్ పర్పస్ ఉంది కదా, దాంతోపాటుగా సోల్ పర్పస్ కూడా ఉండాలి అని అంటున్నాను. వేరే వారికి సేవ చేయడం, దానం లాంటివి చేయడం ఎంత వస్తుందంటే మీకు దాంతో అలాంటి ఆలోచన వచ్చినప్పుడే మీకు మీ వైపుకి అబండెన్స్ అనేది నడుస్తూ ఉంటుంది. దానం లాంటివి చేయడం అన్నమాట. అది మీరు ఊహించరు అసలు. మేనిఫెస్టేషన్ అవ్వాలి అంటే అబండెన్స్ ఫీల్ అవ్వాలి మీరు. నేను ఎప్పుడు మనం ల్యాక్ ఫీల్ అవుతాం అనమాట. అందుకే మన కోరికలు ఎందుకు ఎక్కువ ఉంటాయంటే ఇది నాకు తక్కువైంది అన్న ల్యాక్ ఫీలింగ్లో ఉంటాం కాబట్టి అబండెంట్గా ఫీల్ అవ్వం. అబండెన్స్ ఫీల్ అయినప్పుడు ఏం జరుగుతుంది, నా దగ్గర ఎక్కువ ఉంది, అది నేను వేరొకరికి ఇస్తున్నాను అన్న భావన ఉన్నప్పుడు నా దగ్గర ఎక్కువ ఉంది, అబండెన్స్గా ఉన్నప్పుడు మనం వేరే వారికి ఇవ్వగలుగుతాం కదా. లేకపోయినా మీరు ఇలాగే అనుకోవాలి, you have to feel the abundance. First మీరు ఫీల్ అయితే మేనిఫెస్టేషన్ ఎంత ఈజీనో తెలుసా అండి. ఫస్ట్ మనం ఫీల్ అవ్వాలి, ఇంటెన్సిటీతో ఫీల్ అవ్వాలి అబండెన్స్.
ఎమోషనల్ బాడీతో కనెక్షన్ అయి అదే మనకి మేనిఫెస్ట్ చేయడానికి హెల్ప్ అయ్యేది. ఫస్ట్ ఏమవుతుంది, ఎమోషనల్ బాడీ మనల్ని మేనిఫెస్ట్ చేస్తుంది, తర్వాత ఫిజికల్లోకి వస్తుంది. అది ఫిజికల్గా మనం అది చూడగలగాలి అంటే మనం ఎమోషనల్ బాడీలో ముందు మేనిఫెస్ట్ చేసేయాలి, తర్వాత మనం ఫిజికల్గా అది దాన్ని చూస్తాము. This is the secret of quick quick manifestation. Law of attraction ఎప్పుడు అయినా వింటే మీరు ఏం మాట్లాడినా సతర్క అయిపోండి, అంటే ఏదైనా అలర్ట్ అయిపోండి. ఒక ఎలాంటి మాటలు మాట్లాడుతున్నాం మనం, దాని మీద కూడా ఆధారపడి ఉందన్నమాట. ఇప్పుడు మన ఫీలింగ్స్ గురించి చెప్పాం కదా, మన థాట్స్ అన్నమాట, మన ఆలోచనలు, మన విచారణ శక్తి, మన ఆలోచనలు, మనం ఎలాంటి ఆలోచనలు చేస్తున్నాము అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. ఇంకా Law of Attraction దేని మీద ఆధారపడి ఉందంటే ఈ బ్రహ్మాండంలో అందరి మీద పనిచేస్తుంది Law of Attraction. ఒక ముసలాయన నుంచి, ఒక చిన్న పిల్లాడి నుంచి, ఒక జీవి, ప్రతి జీవి మీద Law of Attraction, ఈ ప్రకృతి మీద కూడా ఉంది. తెలుసా మీకు ఈ విషయం? ఒక ముసలాయన కొడుకుతో ఇలా అంటున్నాడు, వీడేం చేయలేడు, వీడి లక్షణాలు నాకు తెలుసు, వీడేం పీకలేడు అన్నట్టు అనమాట. నాకే ఏం చేయలేడు, వీడి లైఫ్లో ఏమి సాధించలేడు, ఇటువంటి మాటలు మాట్లాడుతూ మాట్లాడుతూ ఏం మేనిఫెస్ట్ చేశాడు, అదే మేనిఫెస్ట్ చేశాడు. లాస్ట్కి అదే అయ్యాడనమాట తన కొడుకు. అంటే మన ఆలోచనలు ఎలా ఉన్నాయి, మన థాట్స్ ఎలా ఉన్నాయి, మన వేరే వాళ్ళ మీద అభిప్రాయాలు పాజిటివ్గా ఉన్నాయా, అది మన ఇప్పుడు వాళ్ళ ఇప్పుడు అతను అలా అయ్యాడు అని అంటే అది ఎవరి లైఫ్ మీద ఎఫెక్ట్ అయింది, ఆ ముసలాయన లైఫ్ మీద ఎఫెక్ట్ అయింది. అలానే వేరే వాళ్ళ మీద మన అభిప్రాయాలు వాళ్ళ మీద ఉన్నాయి కదా అని మనం అనుకోకూడదు. అది మన లైఫ్ మీద వాళ్ళ అభిప్రాయాలు ఉండబట్టి మనం మన లైఫ్లో అది మేనిఫెస్ట్ చేస్తున్నాం, అది గుర్తుపెట్టుకోవాలి. ఈ వీడియో మీరు చూస్తున్నారు అంటే మీపై Universe కి కృప కలిగి ఉంది. Law of Attraction వాళ్ళ జీవితంలోకే వస్తుంది. ఎవరి జీవితంలోకి వస్తుంది? ఎవరి మీద అయితే Universe యొక్క చూపు మీపై పడింది. అందుకని బయటవాడు ఏమంటాడు, Law of Attraction తెలియని వాడు, భయ్యా పని చేస్తేనే భయ్యా డబ్బులు వస్తాయి కదా, పని చేస్తే వస్తాయి, ఇవన్నీ కాదు ఉట్టి మాటలు అని అంటాడు. ఆ Law of Attraction మనం విచారణ చేసి, అంటే ఆలోచన చేసి కూర్చుంటే డబ్బు వస్తుందా అని తెలిసిన వాడికి Law of Attraction తెలుసు, ఎలా వస్తాయో తెలుసు, వాడికి అర్థమవుతుంది. విచారాలన్నీ సకారాత్మకంగా ఉన్నాయి. అందుకే Law of Attraction అప్లై చేస్తే ఏమొస్తుందో పొందితేనే అనుభవం ఉంటుంది. You can achieve anything you want.
పని అందరూ చేయాలి. అయితే Law of Attraction ఎందుకు? ఎందుకంటే ఎఫర్ట్ తక్కువ, లేబరింగ్ తక్కువ, ప్రాఫిట్స్ అండ్ బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి. బాగా నమ్మితేనే వాళ్ళ జీవితం మిరాక్యులస్గా చేంజ్ అవుతుంది. ఆలోచించండి, డబ్బున్నోళ్ళు అవ్వండి అనే బుక్ ఉంది తెలుసా మీకు? ఆలోచిస్తే డబ్బు వచ్చేస్తుంది అన్నది ఇదొక బుక్ ఉంది. ఇంకోటి అవచేతన మనసు శక్తి. అసలు అప్లై చేస్తే చాలు కదండి, మనం నష్టం లేదు. ఓన్లీ బీ పాజిటివ్, పాజిటివ్గా ఉండడం, సకారాత్మకంగా ఉండడం, and do whatever you do. మీ జీవితంలోకి అవి వచ్చేస్తాయి. ఇంకా మీరేం పాజిటివ్గా ఉండడం, సకారాత్మకంగా మాట్లాడడం, ఉండడం, నమ్మడం, అంతే సింపుల్. ఇది నిజం, అది ఎప్పుడూ వర్క్ చేస్తుంది. అంటే మనం ఎవరిని జడ్జ్ చేయకూడదు. అది ఎలా పనిచేస్తుంది అంటే అసలు మన విచారాలు విచారాలు అని నేను ప్రతి వీడియోలో చెప్పడమే కానీ దానికి అర్థం ఏంటి తెలుసా? పాజిటివిటీ అంటే అర్థం ఏమిటి అంటే ఇంకా చాలా విషయాలు అనేవి ఉన్నాయి. మనము తరచుగా చేస్తూ ఉంటాం. పాజిటివ్గానే ఉన్నాను నేను అంటే నా వైపు నుంచి నేను పాజిటివ్గా ఉన్నాను, వేరే వాళ్ళ గురించి నువ్వు పాజిటివ్గా ఉన్నావా లేదా? మనం ఎవరిని జడ్జి చేయకూడదు. నువ్వు వీడు మంచివాడు కాదు, వాడు చెడ్డవాడు, అది ఇలా జరుగుతోంది, ఇది ఇలా జరుగుతోంది, అది మంచి, ఇది చెడు, అంతా దైవం మీద వదిలేయాలి, అవసరం లేదు. మనం ఏ కేటగిరీలకు వస్తామో మనకే తెలియదు కదండి. Why to judge others? మన ఒకే ఒక కాన్సన్ట్రేషన్ Universe పై ఉండాలి. కుదిరితే నలుగురికి మంచి చేయాలి. వినేవాళ్ళు ఉంటారు లేదా లేదు. మనం ఏది కంపెల్ చేయకూడదు, ఫోర్స్ చేయకూడదు ఎవరిని. మనకి ఆ అధికారం లేదు. వేరే వాళ్ళని ఫోర్సిబ్లీ మార్చేది ఎందుకు? Let live others and you live happily. మనం మనం హ్యాపీగా ఉందాం, మనం బతుకుదాం, వేరే వాళ్ళని బతకనిద్దాం, అంతే కదా. మనం ఎంతమందికి ఫ్రీడమ్ ఇస్తాం అంటే, మనం ఇప్పుడు మనకి ఫ్రీడమ్ కావాలి, మనం ఇవ్వాలి. అది దేవుడు ఇచ్చిన ఫ్రీడమ్, అది ఎవరు అందరికీ. So don't force things to happen your way. మీ దారిలోని అన్నీ మీ అనుకున్నట్టే అయిపోవాలి అంటే అది మనకే కష్టం, ఆత్మకు కష్టం. వాళ్ళలానే మసులుకోవాలి అంటే ఈ భూమి అనేది ఒక పాఠశాల, దెబ్బలు తగిలి నేర్చుకుంటాం. మేనిఫెస్ట్ కూడా అట్లనే చేస్తాం. దైవాన్ని వెతికి వెతికి అడిగి అడిగి నేర్చుకుంటాం, ప్రార్థించి ఎన్నో తంటాలు పడి, అంటే కర్మ రిటర్న్స్ అయినప్పుడు నేర్చుకుంటాం మనం చాలా విషయాలు. కర్మ రిటర్న్స్ తెలుసు కదా, కర్మ రిటర్న్స్ అది నిజమే. అన్ని లెసన్స్ నేర్చుకోవడానికే వచ్చాము ఈ భూమి మీదకి. సో మన ఆత్మ లెసన్స్ అన్నీ నేర్చుకుని వెళ్తుంది అన్నమాట. సో ఇవన్నీ ఒక సోల్ పర్పస్ కింద మనం చేస్తే మనకి ఏదైనా త్వరగా మేనిఫెస్ట్ చేయగలుగుతాం. ఓన్లీ లైఫ్ పర్పస్ ఇది, నా జీవిత ఇది లక్ష్యం అనుకొని వేరే విషయాలన్నిట్లోనూ మనం తలదూర్చి యాంగ్జైటీ ఉండి అలా ఉంటే ప్రశాంతత లేని మనసు, ప్రశాంతత లేని మనసు, యాంగ్జైటీ గల మనసు అంటే కళ్ళు ఎప్పుడూ తెరిచి ఈ మెటీరియల్ వరల్డ్నే చూడ్డం, బయట విషయాల మీదే ధ్యాస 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 వెళ్తోంది అని అంటే ఒకటి ఒకటి ఉండాలి దైవం మీద, రెండవది ఉండాలి నీ గోల్ మీద నీ ఫోకస్ కాన్సన్ట్రేషన్ అనేది, నీకేం కావాలి నీ దాని తప్పే వేరే పక్కనోడు మాట్లాడుతున్నా నీ చెవికి ఎక్కకూడదు, మాటలు అనేవి ఎక్కకూడదు. అంటే అర్థం చేసుకోండి ఎంత మనము లీనమై ఉండాలి, దేని మీద ఫోకస్ ఉండాలి, కాన్సన్ట్రేషన్ ఉండాలి అనేది ఫస్ట్ థింగ్ మనకి తెలిసి ఉండాలి. అర్థమైంది అనుకుంటున్నాను. Thank you, thank you, thank you so much. Thank you universe, thank you all. Please subscribe my channel and share the video.